పునర్నిర్మించుకుంటాం ఆంధ్రప్రదేశ్ అంటే వాళ్ళు చేసిన పాప అధ్యక్ష. అవి గత 5 సంవత్సరాలు వాళ్ళు చేసిన పాప అధ్యక్ష. నేను క్లియర్గా చెప్పాను అధ్యక్ష, విశాఖపట్నం భీమునిపట్నం కొత్తవలస గ్రామంలో సర్వే నంబర్ 102 లోని 15 ఎకరాల భూమిని సాంస్కృతిక పాఠశాలకు తీసుకోవడం జరిగింది అధ్యక్ష. అయితే అప్పుడు కలెక్టర్ గారు 1,50,00,000 రూపాయలు ఎకరం అంటే, కానీ మార్కెట్ విలువ అధ్యక్ష దాదాపుగా 300 కోట్ల అధ్యక్ష. అంటే 300 కోట్లు విలువ చేసే భూమిని అన్యాయంగా కేవలం వాళ్ళు గురువు అని చెప్పేసి 15 లక్షల రూపాయలకి ఇవ్వడం అధ్యక్ష చాలా దారుణం అధ్యక్ష. అయితే అధ్యక్ష దీంట్లో కూడా అధ్యక్ష సమగ్ర నివేదికలు అధ్యక్ష BSA 24 మరియు GO 571 ప్రకారం అధ్యక్ష ప్రభుత్వ భూమిని అన్యాక్రాంతం చేసినప్పుడు అధ్యక్ష మార్కెట్ విలువ వసూలు చేయాలి. కలెక్టర్ ఎకరాకు మార్కెట్ విలువ 1.5 కోట్లు వసూలు చేయాలని ప్రతిపాదించారు. కానీ భూమిని ఎకరాకి 1,00,000 రూపాయలకు మాత్రమే కేటాయించారు. ఇది అత్యంత అక్రమంగా ఉంది. మరియు సంస్థకు మినహాయింపు పొందడానికి BSO 24 మరియు GO 571లోని నిబంధనలు కూడా సడలించలేదు. రెండవ అధ్యక్ష, విశాఖపట్నం జిల్లా భీమునిపట్నం మండలం కొత్తవలస గ్రామంలో సర్వే నంబర్ 102/2లో గల 15 ఎకరముల భూములు సర్వే నంబర్ 102/2 ఏలో కలిగిన 7.70 సెంట్లు, సర్వే నంబర్ 103లో ఏ ఎకరాలు 7.3 సెంట్లుగా రివైజ్ చేశారు అధ్యక్ష. ఆ సవరణ అనుబంధం 11ను అడ్మినిస్ట్రేటివ్ డిపార్ట్మెంట్ వారు ఇచ్చి ఉండలేదు. మూడో అధ్యక్ష, ప్రతిపాదనకు సంబంధించిన జీవీఎంసీ విశాఖపట్నం తీర్మానం పొందలేదు. GO 571 ప్రకారం స్థానిక సంస్థ నుండి ఎన్ఓసి అవసరమై ఉన్నది అధ్యక్ష, అది కూడా తీసుకోలేదు. ట్రస్ట్ డీడ్ ప్రకారం అధ్యక్ష సంస్థ పీఠాధిపతి పర్యవేక్షణలో ఉంది. కానీ వారి అభ్యర్థుల అధ్యక్ష ఉనికిలో లేని వ్యక్తి అయిన ట్రస్టీ పేరున అది కూడా అతని అధికారం ఇవ్వకుండా ఉత్తర్వులు అభ్యర్థించారు అధ్యక్ష. మరియు అనుమతి లేకుండా ఉత్తరాధికారి అని కూడా పేరు పెట్టారు అధ్యక్ష. నైరూప్య మరియు ఊహాజనిత కేటాయింపు చట్టం దృష్టిలో నిలబడవు అధ్యక్ష. అధ్యక్ష పరిశీలనల ఆధారంగా అధ్యక్ష GOMS 343 revenue శాఖ తేదీ 29/11/2021, GOMS number 64 revenue శాఖ తేదీ 8/2/2022 మరియు GOMS number 47 revenue శాఖ తేదీ 6/2/2024 ద్వారా శారదాపీఠం అన్యాక్రాంతం చేయబడినటువంటి సర్వే నంబర్ల అధ్యక్ష 102, 102/2 అండ్ 103లో 15 ఎకరాల సెంట్లు రద్దు చేస్తూ GOMS number 237 revenue భూముల డిపార్ట్మెంట్ తేదీ 28/10/2024 ద్వారా ఉత్తర్వు జారీ చేయడం జరిగింది అధ్యక్ష. నేను చెప్పినట్టుగా దీని ప్రకారం తహసీల్దార్ గారు 29న పంచనామా చేసి తీసుకున్న అధ్యక్ష and is with revenue department అధ్యక్ష. అలాగే ఏదైతే పెద్దలు చెప్పారో ఏదైతే పెద్దలు చెప్పారో చిన్న వలస గ్రామం అది కూడా మా అధికారులు రాసుకున్న అధ్యక్ష, తప్పకుండా ఎక్కడైతే అన్యాయంగా ఇచ్చారో ఇండివిజువల్కి ఇచ్చి వారి స్వలాభం కోసం, ఎందుకంటే అధ్యక్ష శారదాపీఠం ఏదైతే ఇచ్చారో వేద పాఠశాల కోసం దాన్ని మళ్ళీ కమర్షియల్గా కూడా వాడుకోవడం కోసం కూడా వాళ్ళు రివైజ్ పెటిషన్ కూడా పెట్టుకోవడం జరిగింది.
Please please
అలాంటి కమర్షియల్ పర్సనల్ గెయిన్ కోసం కాకుండా ప్రజా ప్రయోజనాల కోసం ఎవరు అడిగినా కూడా ఎవరి కోసం కూడా ప్రభుత్వాలు ఇవ్వడంలో మేము ఎప్పుడు కూడా వ్యతిరేకించాం అధ్యక్ష. తప్పకుండా గురువులకి గురు దక్షిణగా ఇస్తే మనం తప్పకుండా వ్యతిరేకిస్తాం, అవి రద్దు చేస్తాం అధ్యక్ష. Thank you అధ్యక్ష.
please. Question number 13498, minister for industries వారి తరపున కొండపల్లి శ్రీనివాస్ గారు సమాధానం చెప్తారు. Please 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 please, 1 minute అండి మినిస్టర్ గారు, 1 మినిట్. హలో
ధన్యవాదాలు.
మంత్రి గారు.
మంత్రి గారు అధ్యక్ష, ఇప్పుడు రెవెన్యూ మినిస్టర్ గారు వచ్చి సుదీర్ఘంగా చెప్పారు అధ్యక్ష. ఆయన చెప్పిన దాంట్లో మాకేం భేదాభిప్రాయం లేదు. ఎందుకంటే ప్రభుత్వంలో నిబంధనలు ఉన్నాయి అధ్యక్ష. పీఠాధిపతులు కానీ లేదు ధార్మిక సంస్థలు కానీ ప్రభుత్వం భూమి కేటాయించే నిబంధనలు, ఆ నిబంధనల ప్రకారమే గత ప్రభుత్వాలు ఈషా ఫౌండేషన్కి ఇచ్చినా, లేదా జిఎస్ స్వామికి ఇచ్చినా, లేదా ఇంకొకరికి ఇచ్చినా, ఎవరికి ఇచ్చినా ఆ నిబంధనలతో ఇచ్చారు. అదే నిబంధనలు ఇచ్చాము. ఈరోజు ప్రభుత్వం మీది, ఒకవేళ వ్యతిరేకంగా ఉన్నది తీసుకోండి, దాన్ని చట్ట ప్రకారం ఏముందో చేయండి. మాకే అభ్యంతరం లేదు అధ్యక్ష, మాకే మాది అభ్యంతరం లేదు అధ్యక్ష. కానీ ఒక విషయాన్ని మాత్రం వేధిస్తున్నాను అధ్యక్ష. ఏదంటే ఏదో గురుదక్షిణ అని, లేదు మన జగన్మోహన్ రెడ్డి గారు అని, ప్రభుత్వం ఎవరుంటే ఎవరు ముఖ్యమంత్రి ఉంటే ఆరే. ఏం చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు ధార్మిక సంస్థ ఇవ్వలేదా? మరి అక్కడ తెలంగాణలో వచ్చి జిఎస్ స్వామికి ఇవ్వలేదా? మరి ఈ ఈషా ఫౌండేషన్కి ఇక్కడ ఇవ్వలేదా? కాబట్టి అవన్నీ అప్రస్తుత అధ్యక్ష. చట్ట ప్రకారం నిబంధనల ప్రకారము ఏదైతే మీకున్న అధికారం ఉందో దాని ప్రకారం చేయండి అధ్యక్ష. మేము దాంట్లో ఇబ్బంది లేదు అధ్యక్ష. 100% మేము దాన్ని సమర్థిస్తాం అధ్యక్ష. తప్పు ఏం జరిగితే తప్పు సర్దిద్దుకోండి. అంతేగాని ఈ విధంగా వ్యక్తిగతంగా మాత్రం మాట్లాడడం మాత్రం అది తగదని గౌరవ మంత్రి గారు తెలియజేస్తాం అధ్యక్ష.
ఓకే ఓకే మంత్రి గారు.
లీడర్ ఆఫ్ అపోజిషన్ గారు చాలా చక్కగా చెప్పారు. ఎవరైనా ఇవ్వచ్చు, ప్రభుత్వం అనేది స్పిరిచువల్ సెంటర్కి కానీ లేకపోతే మిగతా సంస్థలకు ఇవ్వచ్చు, నిబంధనలు ఉంటాయి. నిబంధనలన్నీ అతిక్రమించి ఇచ్చారు కాబట్టి గురుదక్షిణ అని చెప్పాం. లేకపోతే మాకేం అవసరం? ఇషా ఫౌండేషన్ ఇషా ఫౌండేషన్ అంటున్నారు అందరూ, సభ్యులందరూ ఇషా ఫౌండేషన్ ఇషా ఫౌండేషన్ అంటున్నారు. ఆ వేళ అధ్యక్ష వినండి అమ్మా, అడిగారు మీరే కదా. ఆ వేళ స్పిరిచువల్ సెంటర్ అని చెప్పి ఇషా ఫౌండేషన్కి ఇచ్చామమ్మా అధ్యక్ష. ఇచ్చేటప్పుడు ఎవరైనా సరే ఒక కంపెనీకి ఇచ్చినా, ఒక సంస్థకి ఇచ్చినా, ఒక ఎక్స్కి ఇచ్చినా, ఒక వైకి ఇచ్చినా సరే కొన్ని కండిషన్స్ ఉంటాయి. ఇన్ని రోజుల్లో ఇది కట్టాలి, ఇన్ని రోజుల్లో ఇది కట్టకపోతే మళ్ళీ రెజ్యూమ్ చేసుకోవాలి. మేము ఎప్పుడైతే ఇచ్చామో వాళ్ళు యాక్టివిటీ చేయలేదు అధ్యక్ష. చేసుకోకపోతే మొన్న 29/10/2024న మళ్ళీ భూమి వెనక్కి తీసుకున్నాం అధ్యక్ష.
మాకెవరు చెప్పారు? మీరు నిబంధనల ప్రకారం కట్టకపోతే తీసుకోవాలి కాబట్టి తీసుకున్నాం. లేకపోతే శారదాపీఠంకి మీరేంటి మొత్తం నిబంధనలన్నీ ఉల్లంఘించారు. ఆ రోజు ఎవరైతే అధికార యంత్రాంగం ఇచ్చిన ఒక్క సూచన కూడా అధికారం ఉంది, క్యాబినెట్లు ఉన్నాయి, మొత్తం చేసేస్తామని చెప్పి ఇష్టానుసారం చేశారు కాబట్టి గురుదక్షిణ అని చెప్పాం. ఆ రోజు ఒక స్పిరిచువల్ సెంటర్ గా ఇచ్చాం విశాఖకి.
Please
వాళ్ళు ఏదైతే యాక్టివిటీ చేయలేదో మీరు అడగలేదు, యాక్టివిటీ చేయలేదు కాబట్టి మేమే మళ్ళా భూమి వెనక్కి తీసుకున్నాం అధ్యక్ష మొన్నను. అది ప్రభుత్వం, అది చేసింది తప్పు, మళ్ళీ దాన్ని సమర్థించుకోవడం, దానికి ప్రతిదానికి లెగడం, దానికి ఏదో మళ్ళీ మేమే శ్రీరామచంద్రులం ఏమీ చేయలేదు, మంత్రులు అందరూ తప్పుడు మాట్లాడుతున్నారని ఇలా మాట్లాడటం మంచి విధానం కాదు.
please please please
చేసిన తప్పు ఒప్పుకోండి, చేసిన తప్పు ఒప్పుకోండి, కొంతైనా మీకు మంచి జరుగుతుంది.
please LOP గారు.
అధ్యక్ష, నేను మంత్రి గారు మరి ఏం చెప్తారో నాకు అర్థం అవుతుంది కానీ ఆయన భావం ఏంటో నాకు తెలియట్లేదు. కానీ రెవెన్యూ మినిస్టర్ గారు చెప్పింది నిబంధనల ప్రకారం ఆయన కూడా నిబంధనలు అంటారు. నిబంధనల ప్రకారం లేనప్పుడు చేయండి, మేము కాదనలేదే, మేము తప్పనలేదే. కానీ ఏదైతే మీరు గురుదక్షిణ అని పేర్లు చెప్పారో నేను దానికి నా ఆక్షేపణ తెలియజేస్తాను, నా అభ్యంతరం తెలియజేస్తాను తప్ప నేనేమి నిబంధనల ప్రకారం లేకపోతే కట్టలేదు, మీ ఇచ్చి సంవత్సరం అయింది కట్టలేదు, కట్టకపోతే నిబంధనల ప్రకారం లేనప్పుడు రిజ్యూమ్ చేసుకోండి. ఎవరు వస్తున్నారు? మీరే కదా ప్రభుత్వం. లేదు చర్యలు తీసుకోండి, తప్పులేం జరుగుతుంది చర్యలు తీసుకోండి. ఎవరు వస్తున్నారు? మేము అడ్డుపెట్టి అవ్వదు కదా.
అయిపోయిందని చెప్పు.
మేము అడుగుతుంది అంతేగాని ఇంకేం కాదు. గురుదక్షిణ అనే పదం అది సమంజసం కాదని చెప్పి అని అడిగాము. ప్రభుత్వాలు వచ్చి కంటిన్యూస్ ప్రాసెస్ కాబట్టి ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఇచ్చామని చెప్పాము. కాదు, ఓకే, మీరు వచ్చి చట్ట ప్రకారం లేదు, కట్టలేదు మీరు అన్నారు, కట్టలేదు కాబట్టి రిజ్యూమ్ చేసుకున్నాం. ఇప్పుడు వాళ్ళు కట్టకపోతే రిజ్యూమ్ చేసుకోండి. ఒక నిబంధనల ప్రకారం కమిషన్ కానీ పర్మిషన్ లేకపోతే క్యాన్సిల్ చేసుకోండి. ఎవరు వస్తున్నారు అధ్యక్ష? మేము వద్దన్నాం కదా. మీ చట్టం మీద ప్రభుత్వం మీ ప్రజలు అధికారం ఇచ్చారు కదా, చట్ట ప్రకారం యాక్ట్ చేయండి.
ఓకే
We are not against.
Okay
కానీ ఆపాదించొద్దు దయచేసి. దాన్ని ద్వంద్వత్వంతో ఆపాదించడం, కించపరచడం, ఆ పదాలు వాడొద్దని చెప్పి నేను రిక్వెస్ట్ చేశాను. అది నేను చెప్పింది.
ఓకే.